ఇక్కడ ఒక వార్త చూడొచ్చు మనం. నిన్న కేటీఆర్ దగ్గర పోయి, హరీష్ రావు దగ్గర పోయి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ పోయి కలిసిండు. ఎవరిని? వీళ్ళిద్దరిని. వీళ్ళు ఎవరు మరి? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఎవరితోటి? జానయ్య సూర్యాపేట నుంచి వెళ్ళి బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిండు. ఆ జానయ్యని తీసుకుపోయి కలిసిండు. దేనికోసం మరి? ఢిల్లీలో నేను జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తా, బీసీ సంబంధించినటువంటి ఇది బీసీ సంబంధించి దానికి మీరు మద్దతు ఇవ్వాలని చెప్పేసి పోయిండట. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, మేము ముఖ్యమంత్రి బట్టలు విప్పగలం, ఆయన దాటిన రేఖలు తారల గురించి మాట్లాడగలం, సెల్ఫ్ డ్రైవింగ్ కథలు, ప్రైవేట్ కార్ల వివరాలను చెబుతాం మీడియా చిట్ చాట్లో కేటీఆర్ అన్నాడట. ఇవన్నీ ఎవరు చెప్పారు మరి? కేటీఆర్కు మల్లన్న కలవ ముందుకి మాటలు రాలే, మల్లన్న కలిసిన తర్వాతనే ఈ మాటలు వస్తున్నాయి. అంటే మల్లన్న ఏమన్నా కేటీఆర్ చెప్పిండా రేవంత్ రెడ్డి పర్సనల్ లైఫ్ గురించి అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. అయితే ఈ బీసీలకు సంబంధించి నిన్న పార్లమెంట్ మన అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసిర్రు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అధికార పక్షం, ప్రతిపక్షం, ఇంకా అన్ని పార్టీలు కలిపి చేసిర్రు. ఢిల్లీకి త్వరలో రేవంత్ రెడ్డి పోతారంట. ఏది? అఖిల పక్షాన్ని తీసుకొని ఆయన కౌంటర్గా నేను పోవాలి, ఆ క్రెడిట్ నాకు రావాలని తీన్మార్ మల్లన్న చేస్తున్నాడు. వాస్తవంగా బీసీకి సంబంధించి క్రెడిట్ గోస్ టు రేవంత్ రెడ్డి. ఎందుకు? ఆయన చేసిండు, ఆయన అంటే ఆ గణన చేసి, బీసీ గణన చేసి అంతా కూడా చేసిండు. మరి దాన్ని చింపేస్తే పార్టీ నుండి సస్పెండ్ చేసిర్రు తీన్మార్ మల్లన్నని. ఈ క్రెడిట్ అంతా ఎట్లా ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి పోతుంది, కాంగ్రెస్ పార్టీకి పోతుంది. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీకి పోకుండా నాకే రావాలనే ఉద్దేశంతో నేనే అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోతా అని చెప్పేసి నిన్న కేటీఆర్ దగ్గరికి పోయిండు, హరీష్ రావు దగ్గరికి పోయిండు తీన్మార్ మల్లన్న. అయితే గతంలో తిట్టిండు, ట్విట్టర్ టిల్లు అని తిట్టిండు, ట్విట్టర్లోనే వండుకుంటావా అని చెప్పేసి బాగా తిట్టిండు కేటీఆర్ని. అట్లాగే డ్రామారావు అని కూడా అన్నాడు, కేసీఆర్ను బాతాల పోషెట్టి అన్నాడు, కల్వకుంట్ల కవితను తైతక్క అన్నాడు, కవితక్క కాదు తైతక్క అన్నాడు, అగ్గిపెట్టే మచ్చ అని చెప్పేసి హరీష్ రావును కూడా అన్నాడు. మరి ఈ పోయినా కంటే ఎట్లా లేదు కానీ వాళ్ళు మరి తీన్మార్ మల్లన్నతో ఎట్లా కూస్తున్నారు అనేది కూడా చర్చ జరుగుతుంది. గతంలోనే 10 సంవత్సరాలు దుమ్మెత్తి పోసిండు బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, తర్వాత కవితక్క మీద. అట్లాంటి ఆయనతోటి మీరు ఎట్లా మాట్లాడారు అనేటువంటిది సోషల్ మీడియాలో బాగా అల్చల్ అవుతుంది, సోషల్ మీడియా సంబంధించి. కాబట్టి రాజకీయ ఏం చెప్తున్నారు తీన్మార్ మల్లన్న, నేను మీతోటి బీఆర్ఎస్ పార్టీ తోటి సిద్ధాంతపరంగా కొట్లాడినా కానీ వ్యక్తిగతంగా ఎట్లాంటి పంచాయతీ లేదు అంటుండు. అంటే ఇప్పుడు గాలి పటంలో దారం తెగిపోయింది, తీన్మార్ మల్లన్న దారం తెగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. కాబట్టి ఆ గాలిపటం ఎటో పోతుంది కదా దారం లేకపోతే. ఆ దారం ఏడన్నా ఎగిరేసేటోళ్ళు ఉండాలి కాబట్టి బేస్ కోసం అది కేటీఆర్ దగ్గరికి, హరీష్ రావు దగ్గర పోయింది అనేటువంటిది ఒక చర్చ నడుస్తుంది. రెండోది ఫస్ట్ చర్చ ఏంది, రేవంత్ రెడ్డికి ఆ క్రెడిట్ పోకుండా నాకే రావాలనే ప్రయత్నం తీన్మార్ మల్లన్న చేస్తుండు, అదొక చర్చ. రెండోది బీఆర్ఎస్ పార్టీలకు తీన్మార్ మల్లన్న పోతుండు అనేటువంటిది రెండో చర్చ. ఏదేమైనా గతంలో 10 సంవత్సరాలు ఉప్పు నిప్పుగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న అండ్ బీఆర్ఎస్ టీము నిన్న కలిసి ఉండడం చాలా రాజకీయంగా చాలా చర్చ జరుగుతుంది. అది కేటీఆర్కు మైనసే, హరీష్ రావుకు మైనసే, ఇటు తీన్మార్ మల్లన్నకు మైనసే. చాలా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు మొత్తం తిట్టేది, తెల్లారు లేస్తే వార్తలన్నీ కేటీఆర్ మీదనే, కేసీఆర్ మీదనే ఉండేది. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసిపోవడం వల్ల, అంటే అవకాశం కోసం తీన్మార్ మల్లన్న ఏదైనా చేస్తాడు. ఇదివరకు చెప్పిండు కదా, గాడిద వస్తే గాడిద ఎక్కినాం, ఇంకో గుర్రం వస్తే గుర్రం ఎక్కినాం అని చెప్తాడు. అంటే ఇదివరకు దాకా కాంగ్రెస్ పార్టీ గాడిద అయినట్టుంది, ఇప్పుడు గుర్రం వస్తే గుర్రం ఎక్కేదానికి ప్రయత్నం చేస్తుండేమో అనేటువంటిది చర్చ నడుస్తుంది. దీని మీద ఇంకొకసారి మన జనం టీవీలో విశ్లేషణ చేసుకుందాం. అట్లాగే.